ఫస్ట్ రాజమండ్రిలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి రాష్ట్రమంతా విస్తరించాడు. కంబైన్డ్ స్టేట్లో, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లోనే కావచ్చు, రాష్ట్రమంతా అనేక సంస్థలను పెట్టి ఈ వస్త్రాలను ప్రమోట్ చేసిండేది ఆయన. హ్యాండ్లూమ్ను ప్రమోట్ చేసిండేదే బొమ్మన రామచంద్రరావు, చంద్రమోహన్ రావు. చంద్రమోహన్ రావు ఈ మధ్య కాలంలో అనేక సంస్థలు, ఆయనకు ముగ్గురు అల్లుళ్ళే, ముగ్గురు అల్లుళ్ళు కూడా బాగా డెవలప్ చేశారు. ఈరోజు ఇంకా చేనేత వృత్తి, చేనేత కళాకారులు ఈ మేరకు పని చేసుకోగలుగుతున్నారు, ఈ మేరకు పని చేసుకొని బ్రతకగలుగుతున్నారు అంటే దానికి ప్రధానమైన కారణం వీళ్ళు అనేక సంస్థలను పెట్టి దాన్ని ప్రమోట్ చేశారు, చేనేతను ప్రమోట్ చేశారు. కాబట్టి ఈ రోజు వరకు ఈ వృత్తి కొనసాగుతూ ఉంది. ఈ వృత్తి కొనసాగే దాంట్లో చంద్రమోహన్ రావు గారు కూడా ప్రధానమైనటువంటి పాత్రధారుడు. కాబట్టి ఇటువంటి మహానుభావులు రావడము, దేవాంగుల్లో పుట్టడము, దేవాంగుల్లో పుట్టి మన దేవాంగులకే కాకుండా చేనేత పరిశ్రమకే మంచి ప్రోత్సాహాన్ని అందించి ముందుకు నడిపించినటువంటి వ్యక్తులు వీళ్ళు చిరస్థాయిగా మన మధ్యలో ఉండిపోతారు. ఎప్పటికైనా చేనేత వృత్తి బ్రతుకున్నంతసేపు చంద్రమోహన్ రావు మన గుండెల్లో ఉండిపోతారు.
గారు మా దేవాంగ కులస్తులకు అనేకమైన సేవా కార్యక్రమాలు చేసి మా ఉన్నతికి ఎంతో పాటుపడినారు.
రేపు ఇక్కడ పోయేసి వచ్చి దూరం పోవచ్చు కదా, మళ్ళీ ఇదేం లేదు.
అలాంటి వ్యక్తి ఈరోజు లేనందుకు మేము చాలా చింతిస్తున్నాము.
మీ బామ్మడి ఇంటికి పోయేది
వారికి మా దేవాంగ కులస్తుల తరపున శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు.
దేవములకు పోయి రావాలని సాంప్రదాయం పోయేది.